నమస్కారం. వన్ ఇండియా ప్రేక్షకులందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. యావత్ భారతం 79వ స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటుంది. నవభారత్ ఇతివృత్తంలో 79వ స్వాతంత్ర వేడుకలను కేంద్ర ప్రభుత్వం అట్టహాసంగా నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఉదయం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రధాని హోదాలో ఆయన 12వసారి ఎర్రకోటపై జాతీయ జెండాను ఆవిష్కరించి చరిత్ర సృష్టించారు. ఈ నేపథ్యంలో ఆయన జాతిని ఉద్దేశించి కూడా ప్రసంగించారు. ప్రధాని మోదీ మొట్టమొదటిగా రాజ్ఘాట్కి చేరుకొని అక్కడ మహాత్మా గాంధీ సమాధి వద్ద పుష్పగుచ్చాలుంచి నివాళులర్పించారు. అయితే మోదీ మొదటిసారి ఒకే రంగులో ఉండే తలపాగా, కాషాయ రంగుల దుస్తులు ధరించి జాతిని ఉద్దేశించి ప్రసంగం చేశారు. ఈసారి ఆయన వేసుకున్న దుస్తులు మరింత ప్రత్యేకంగా నిలిచాయి. ఎర్రకోటపై స్వతంత్ర దినోత్సవం నాడు దేశ ప్రధాని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడం ఆనవాయితీ. అయితే అక్కడ జాతీయ జెండాను ఆవిష్కరించడానికి ఉపయోగించే తాడు వెనక ఓ ఆసక్తికరమైన విశేషం ఉంది. అదేంటంటే 1947లో తొలి స్వతంత్ర దినోత్సవం, 1950లో తొలి గణతంత్ర దినోత్సవం మొదలుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ రెండు వేడుకల్లో జాతీయ జెండా ఆవిష్కరణకు వాడే తాడును ఢిల్లీలోని ఓ దుకాణం నిర్వాహకులే తయారు చేసి సైన్యానికి అందిస్తున్నారు. ప్రస్తుతం ఐదో తరానికి చెందిన నరేన్ జై మీడియాతో ఈ విషయాన్ని పంచుకున్నారు. జెండా ఆవిష్కరణకు ఉచితంగా తాళ్లను అందజేస్తున్నాం. స్వతంత్ర దినోత్సవానికి 2 నెలల ముందు తాళ్లు తయారు చేస్తాం. ఏటా ఆగస్టు 15కి పక్షం రోజుల ముందు ఆర్మీ అధికారులు వచ్చి వాటిని తీసుకుంటారు. వేడుక ముగిసిన తర్వాత ప్రభుత్వం ఆ తాళ్లను ప్యాక్ చేసి తిరిగి పంపుతుంది. తాళ్లను అందించినందుకు సైన్యం ప్రశంసా పత్రాన్ని కూడా ఇస్తుందని నరేన్ జైన్ అయితే వెల్లడించడం జరిగింది. ఇక దేశ ప్రజలకు దీపావళి కానుక ఇస్తామని ప్రధాని మోదీ అయితే తెలిపారు. ఈసారి డబుల్ దీపావళి అందిస్తామని హామీ ఇచ్చారు. హైపవర్ కమిటీ ఏర్పాటు చేసి జీఎస్టీ సంస్కరణలు తీసుకొస్తామన్నారు. సామాన్యులకు ప్రయోజనం కలిగేలా రోజువారీ వస్తువుల ధరలు అందుబాటులోకి తెస్తామని చెప్పారు. సంస్కరణల విషయంలో ప్రజలు తమకు మద్దతు పలకాలని మోదీ కోరారు. దేశ యువత కోసం 1,00,000 కోట్లతో మోదీ కొత్త పథకాన్ని ప్రారంభించారు. దీనికి ప్రధానమంత్రి వికసిత్ భారత్ యోజన అని పేరు కూడా పెట్టారు. యువత సరికొత్త ఆలోచనలతో ముందుకొస్తే అండగా ఉంటామని మోదీ హామీ ఇచ్చారు. జీఎస్టీపై రాష్ట్రాలతో చర్చించి మార్పులకు శ్రీకారం చుట్టనున్నట్లు ఆయన తెలిపారు. సరికొత్త సంస్కరణలు దీపావళిలోపు తీసుకువస్తామని స్పష్టం చేశారు. వీటిని సామాన్యులకు దీపావళి కానుకగా ఇస్తామన్నారు. ఇక జాతినుద్దేశించి చేసిన ప్రసంగంలోనూ మోదీ తన రికార్డుని తానే బ్రేక్ చేసుకున్నారు. ఏకంగా గంట 43 నిమిషాలు అంటే 103 నిమిషాల పాటు మోడీ ప్రసంగించి సరికొత్త రికార్డు నెలకొల్పారు. ఉదయం 7:34 ప్రారంభమైన ఆయన ప్రసంగం 9:17 వరకు కొనసాగింది. దీంతో గతేడాది 15 ఆగస్టు సందర్భంగా ఆయన ప్రసంగం 98 నిమిషాల రికార్డును ఆయనే అధిగమించారు. తొలిసారి 2014లో ఆగస్టు 15న మోదీ 65 నిమిషాల పాటు ప్రసంగించారు. ఆ మరుసటి ఏడాది మొట్టమొదటి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారత మాజీ ప్రెసిడెంట్ జవహర్లాల్ నెహ్రూ చేసిన 72 నిమిషాల ప్రసంగాన్ని మోడీ బ్రేక్ చేశారు. ఇక 2015లో 88 నిమిషాలు మాట్లాడిన మోడీ 2016లో 96 నిమిషాలు ప్రసంగించి ఆ రోజే సరికొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు తాను రికార్డుని తానే బ్రేక్ చేసుకొని మరో సరికొత్త రికార్డును నెలకొల్పారు.